Eroje karthika pournami somavaram ratri 12 గంటలలోపు మీ gas poi kindha కేవలం ఇది ఒక్కటి పెట్టి చూడండి. ఇక మీరు ఊహించలేని ధనం మీ సొంతం అవుతుంది. గ్యాస్ పొయ్యికి ఉన్నటువంటి ప్రత్యేకతే అది. gas poi అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఈ gas poi లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తూ ఉంటాము. కాబట్టి ముఖ్యమైనటువంటి తిథి వారాలలో gas poi kindha idi పెట్టడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం సిద్ధిస్తుందని పండితులు వివరిస్తున్నారు. మనం ఏదైనా ముఖ్యమైనటువంటి పూజలు కానీ వ్రతాలు కానీ చేసే సమయంలో అప్పుడు ఆ పూజలకి వ్రతాలకు తయారు చేసే నైవేద్యాలు వండే సమయంలో ముందు గ్యాస్ పొయ్యిని నమస్కరించుకొని గ్యాస్ పొయ్యికి పసుపు కుంకుమను పెట్టి ఆ తరువాత వంటలు నైవేద్యాలను తయారు చేస్తూ ఉంటాము. అలా శుచిగా పరిశుభ్రంగా ఉండి గ్యాస్ స్టవ్ని కూడా అందంగా తయారు చేసి, అంటే అందంగా అలంకరించి గ్యాస్ స్టవ్ని పరిశుభ్రంగా కడిగి పసుపు కుంకుమను పెట్టి అలా నైవేద్యాలు తయారు చేయటం వల్ల దైవం యొక్క అనుగ్రహం పొందుతామని పండితులు వివరిస్తున్నారు. కాబట్టి గ్యాస్ స్టవ్ అనేది చాలా పవిత్రమైనటువంటిది. పూజ గది అంతటి తరువాత మళ్ళీ అంతటి ప్రాముఖ్యతను కేవలం gas poi ఉన్నటువంటి వంటగదికి మాత్రమే ఇస్తూ ఉంటాము. అంతేకాదు, గ్యాస్ స్టవ్ దగ్గర వాడే మసిగుడ్డని వారానికి ఒకసారి ఉతుకుతూ ఉండాలి, లేదా 2-3 రోజులకు ఒకసారి ఉతుకుతూ ఉండాలి. అలానే గ్యాస్ స్టవ్ని, గ్యాస్ స్టవ్ వెనకాల ఉండే గోడని జిడ్డు లేకుండా ఎప్పటికప్పుడు నీట్గా చేసుకుంటూ ఉండాలి. పూర్వం మన పెద్దవాళ్ళు వంటగదిని పూజ గదితో సమానంగా భావించేవారు. పూర్వకాలంలో పెద్దవాళ్ళు కట్టెల పొయ్యి పైన వంటలు చేసేవాళ్ళు, మట్టి పాత్రలను ఉపయోగించేవాళ్ళు, కలుషితం లేని సహజ సిద్ధమైనటువంటి ఆహారాన్ని తీసుకునేవారు. అప్పుడు వారి వంటల్లో రుచి ఎక్కువగా ఉండేది. అలానే వారు కూడా ఎక్కువ దృఢంగా ఆరోగ్యంగా ఉండేవారు. అలానే వారు ప్రతిరోజు కూడా పొయ్యిని ఆవు పేడ అలానే ఎర్రటి పుట్టమట్టి కలిపి అలికి ముగ్గులు వేసేవారు.
అలానే ఎంతో కలుషితాలతో కూడినటువంటి కూరగాయలు, ఇక గ్యాస్ స్టవ్ కూడా శరీరానికి అంత మంచిది కాదు. మనం వాడే అల్యూమినియం పాత్రలు కూడా మన శరీరానికి ఎలాంటి మేలును చెయ్యవు. అయినప్పటికీ మనం మన బిజీ జీవితాల ప్రకారం వాడక తప్పదు. కానీ కొన్ని నియమాలు పాటించి వంటను చేస్తే కనుక రుచి పెరుగుతుంది. ఇక చేసే ప్రతి వంటకు వాడే కూరగాయలను ఎప్పటికప్పుడు పరిశుభ్రంగా నీటిలో కడగాలి. అదేవిధంగా ఈరోజు పవిత్రమైనటువంటి సోమవారంతో కూడిన karthika pournami. ఈరోజు పరమశివుణ్ణి అభిషేకించిన, శివాలయంలో దీపం వెలిగించిన ఎంతో మంచి పుణ్య ఫలితం లభిస్తుందని పండితులు వివరిస్తున్నారు. అలానే వంటగదిని ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. వంటగదిలో దుర్వాసన రాకుండా చూసుకోవాలి. వంటగదిలో ఎప్పుడూ ధూపం లేదా పచ్చకర్పూరాన్ని పొడి చేసి ఉంచాలి. అలా ఉంచడం వల్ల ఇంట్లో దుర్వాసన రాకుండా ఉంటుంది. ముఖ్యంగా వంటగదిలో ఏ ఇంట్లో అయితే దుర్వాసన ఉంటుందో ఆ ఇంట్లో జ్యేష్ఠాదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. అదే ఏ ఇంట్లో అయితే పచ్చకర్పూరం యొక్క సువాసన ఉంటుందో ఆ ఇంట్లో విష్ణుమూర్తి, లక్ష్మీదేవి కొలువై ఉంటారు అని పండితులు వివరిస్తున్నారు. ఇక మరి ఈరోజు రాత్రి gas poi kindha ఏది పెట్టాలో ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీకు వీడియో పూర్తిగా అర్థం అవ్వాలి అంటే మీరు పూర్తిగా చివరి వరకు వీడియోని స్పష్టంగా చూసినప్పుడే మేమేం చెబుతున్నాము అనేది అర్థమవుతుంది. ఇక వీడియోని పూర్తిగా చూడండి. చూశాక వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక వీడియోలోకి వెళితే పవిత్రమైనటువంటి గ్యాస్ స్టవ్ కింద రాత్రి సమయంలో మాత్రమే ఈ పరిహారం చేయండి. 12 గంటలలోపు ఈ పరిహారాన్ని చేయండి చాలు. daridram పూర్తిగా తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం సిద్ధిస్తుంది. ఇక రాత్రి సమయంలో వంటగదిలో వంటలు పూర్తయ్యాక కుటుంబ సభ్యులు అందరూ కూడా భోజనం చేశాక ఇక వంటగదిలోకి రాము అనుకునే సమయంలో మాత్రమే పరిహారం చేయండి. ఈ పరిహారం కోసం మనకి ముందుగా ఒక రాగి లేదా ఇత్తడి ప్లేట్ని తీసుకోండి. ఈ రెండింటిలో ఏదో ఒక ప్లేట్ని మాత్రమే తీసుకోండి. తరువాత ఆ ప్లేట్లో ఒక తమలపాకుని పెట్టండి. తమలపాకు పైన కొద్దిగా దొడ్డుప్పుని పోయండి. ఆ దొడ్డుప్పు పైన ఒక ఉసిరికాయను పెట్టండి. ఆ తరువాత పచ్చకర్పూరాన్ని పొడిలా చేసి ఉసిరికాయపై పోయండి. అలా పోసి అందులో కొంచెం పసుపు కుంకుమను వేసి ఆ ఉసిరికాయ పెట్టినటువంటి ప్లేట్ని మీ గ్యాస్ స్టవ్ కింద పెట్టండి. అలా పెట్టడం వల్ల తప్పనిసరి విష్ణుమూర్తి, లక్ష్మీదేవుల అనుగ్రహం కలుగుతుంది. ఇక ఈరోజు సోమవారం కాబట్టి శివుని యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది.
ఈ విధంగా ఈరోజు వంటగదిలో గ్యాస్ స్టవ్ కింద పెట్టడం వల్ల అందులో వేసిన పచ్చకర్పూరం విష్ణుమూర్తికి స్వాగతం పలుకుతుంది. ఇక ఆ యొక్క సువాసన వల్ల ఇంట్లో ఉన్న దుష్టశక్తి ప్రభావాలు ఇట్టే తొలగిపోతాయి. ఇక చెడు గాలి, దుష్టశక్తి, నకారాత్మక శక్తి, నెగిటివ్ ఎనర్జీ వంటివి పూర్తిగా తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం అనేది సిద్ధిస్తుంది. నాలుగు దిక్కుల నుండి ధనం దూసుకు వస్తుంది. వద్దన్నా సరే డబ్బు ఏదో ఒక రూపంలో vasthune untundi. ఇక తెలుసుకున్నారు కదా గ్యాస్ స్టవ్ కింద ఏది పెట్టాలి అని. అలానే మరి గ్యాస్ స్టవ్ కింద పెట్టిన వస్తువులను ఎప్పుడు తీయాలి అంటే మరుసటి రోజు ఉదయాన్నే, అంటే మంగళవారం రోజు ఉదయాన్నే అందులో ఉండే వస్తువులను తీసి ఎవరు తొక్కని ఒక ప్రదేశంలో వేసేసి రండి. లేదా మీరు పూజకు వాడే పువ్వులను ఏం చేస్తారో ఆ పువ్వుల దాంట్లో కూడా ఇవి వేసి వేయచ్చు. అలా చేసినా సరే మంచి ఫలితం అనేది వస్తుంది. ఇక తెలుసుకున్నారు కదా gas poi kindha ఏది పెట్టాలి అని. ఈ పరిహారం ratri ఖచ్చితంగా వంట పూర్తిగా అయ్యాక చేయాలి. మరుసటి రోజు ఉదయాన్నే స్టవ్ వెలిగించకముందే వాటిని తీసివేయాలి. అప్పుడే మంచి ఫలితం అనేది వస్తుంది. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.